బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్, ఒక జర్నలిస్టు, సాక్షిలో పనిచేశారు అప్పటి నుంచి నాకు తెలుసు, ఉదయంలో పనిచేసినప్పటి నుంచి కూడా నాకు తెలుసు. ఆయన మీద ఎంత అక్కసు వెళ్ళబిచ్చుతున్నారయ్యా. ఆయన ఏదో చేసేసి ఆయనకి ఏం సంబంధం అని నేను అడుగుతా ఉన్నా. ఆయనకి ఏం సంబంధం ఈ కేసులో? ఈ జత్వానీ కేసు కుక్కతోక పట్టుకొని గోదావరి ఎదాలనుకుంటున్నారు. చూద్దాం ఏం జరిగిద్దో. తీసుకొచ్చారు కదా ఇవాళ, ఏం జరిగిద్దో చూద్దాం. కుక్కతోక పట్టుకొని గోదావరి ఎదాలనుకుంటున్నారు. ఇది ఇవాళ నేను చెబుతున్న బూమ్ ర్యాంక్ కాబోతుంది. ఆ జత్వానీనా మేము పేరు నాకు తెలియదు, జత్వానీ కేసులో ఏదో చెయ్యాలని గాలి మేడలు కడుతున్నారు. అవన్నీ కూడా తెలుస్తాయి నిదానంగా. ఆమె హిస్టరీ ఏంటో చాలా చోట్ల చూస్తున్నాను, నేను చెప్పకూడదు. ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి తెలుస్తుంది. ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి, చంద్రబాబు అందరూ కలిసి మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీద పడి ఆయన ఏదో చెయ్యాలనే తాపత్రయపడతా ఉన్నారు. మీరేమి చేయలేరయ్యా. ఎందుకంటే ఆయన ఏమి పాపాత్ముడు కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుగా ఉండటమే పాపమా? నేను మంత్రిగా ఉండటమే పాపమా? మా మీద కక్ష సాధింప ఏమిటిది? నాకు అర్థం కాలేదు. చాలా దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు. ఈ దుర్మార్గమైన ఆలోచనలు ఇవాళ బాగానే ఉండొచ్చు, టీవీల్లో బ్రహ్మాండంగా వేస్తున్నారు, కథలు ఏంటో ఏం జరిగిపోతుందో, కొత్త కొత్తగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, సెన్సేషన్గా ఉంది అనుకోవచ్చు. నిదానంగా వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. ఎవరేంటో, ఆమె పేరేంటి జత్వాని ఏంటో, ఆమె కథ ఏంటో, ఆమె పూర్వపరాలు ఏంటో, ఆమె ఇంతకుముందు ఏం చేసిందో, ఇవన్నీ బయటకు వస్తాయి కదా. అంత తేలిగ్గా ఉంటాయా? ప్రభుత్వం మీ చేతిలో ఉందని, మీడియా మీ చేతిలో ఉందని ఏదేదో కట్టుకథనాలు మీరు వినిపిస్తే అవి నిలబడతాయా? యాసిడ్ టెస్ట్కి నిలబడతాయా? ఇవాళ నాకు తెలిసి ఏమీ లేదు. నాకు అనిపిస్తుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఒక కేసులో. అమ్మ, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటమా? అరెస్ట్ చేసిన అధికారులు అందరి మీద వీళ్ళకి కక్ష తీర్చుకుందాం. ఇదేగా చట్ట ప్రకారం పోయారు వాళ్ళు. నువ్వు ఏం చేసావు? నువ్వు స్కామ్కు పాల్పడ్డావు. ఆ స్కామ్లో నిన్ను అరెస్ట్ చేశారు. అది చట్ట ప్రకారం చేసినటువంటి అరెస్టు. అరెస్ట్ చేయడానికి ఉన్నటువంటి అధికారుల మీద, అరెస్ట్ చేయడానికి దోహదం చేసినటువంటి అధికారుల మీద, వారందరి మీద కక్ష తీర్చుకోవాలనేటువంటి ఆలోచన నేను చాలా చిత్రంగా చూస్తున్నానయ్యా. ఐపీఎస్లు కాదంట, వైసీపీఎస్లు అంట. ఏందో మరి ఐపీఎస్లు, ఐఏఎస్లు వాళ్ళు కూడా ఒక పెద్ద డివైడ్ చేసి పారేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పరిపాలనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు అంట. వాళ్ళు ఎట్లా వైసీపీలో అవుతారు? ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ప్రకారం, వాళ్ళ ఆదేశాల ప్రకారం, చట్ట ప్రకారంగా పనిచేసేటటువంటి వ్యక్తులే. వాళ్ళందరి మీద కక్ష తీర్చుకోవడానికి ఏదో కుక్కతోక పట్టుకుని గోదావరి ఇదే కార్యక్రమం చేస్తున్నారు. పోలీస్ ఆఫీసును దీనిలో టార్గెట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. మా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఉడత ఊపులకి ఏం భయపడమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఒక సిరీస్ ఆఫ్ కేసెస్ ఇదనే కాదు, ఇప్పుడు దువ్వాడ ఇష్యూ, నెక్స్ట్ ఇది మధ్యలో అనంతబాబు, ఇలా వైసీపీ నేతలు అందరూ కూడా ఇదే రకమైన వైఖరితో ఉన్నారు అనేది.
ఏముంది ఇప్పుడు దువ్వాడ సీను, అనంతబాబు, లేకపోతే నా మీద పెట్టిన కేసు, నా మీద పెట్టిన ఎన్ని ఏంటి నాకు అర్థం కాల. గాలిలో బీకడం తప్ప ఏమైనా ఉందా? దువ్వాడ సీను అందరికీ తెలిసిన విషయమే కదా. ఏం లేదు, పాత కేసులు తవ్వటం, దానిలో ఏమన్నా కూడా పెట్టడం. ఆ బాలకృష్ణ కాల్పుల కేసు కూడా తవ్వుతారేమో నాకు అర్థం కాల. మరి ఇవాళ నాకు అవనగడ్డలో డాక్టర్ శ్రీహరిరావు అని మాకు కూడా బాగా తెలుసు, ఆయన పాపం చనిపోయాడు. ఆ కేసులో సింహాద్రి రమేష్ను పెట్టాలని ఇప్పుడు మళ్ళా సిఐడికి ఇచ్చారు. అంటే పాత కేసులు తవ్వి దానిలో ఎవరినో ఇరికించాలని, ఇదంతా ఒక గెలిచిన ఉత్సాహంలో కళ్ళు బైర్లు గమ్మి పోలీసులు వాళ్ళు చెప్పినట్టు ఇంటారేమోననే ఉద్దేశంతో కేసులు పెట్టేటటువంటి కార్యక్రమం, లోపల పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మా ఎమ్మెల్యేలను టార్గెట్ చేశారు కదా, మా పిల్లల రామకృష్ణారెడ్డిని లోపల పెట్టారు. ఆ కేసు ఏంటో తెలుసా మీకు? అసలు అసలు గాయం లేదు, త్రీ not seven ఎదుటివాడికి గాయం లేదు. కేసు కూడా ఎప్పుడు పెట్టారు? సంఘటన జరిగిన పది రోజులు కేసు రిజిస్టర్ చేశారు. ఆ కేసులు ఈయన పెట్టారు. సుమారు రెండు నెలలు పైచిలుకు ఆయన్ని లోపల ఉంచేటటువంటి కార్యక్రమం చేశారు. మేనేజ్మెంట్ అంటే ఏ విధంగా మేనేజ్మెంటు? సీడీ పంపరు, ఇన్వెస్టిగేషన్ అంటారు, పర్సన్ పిలవాలి, మా ఆయన కస్టడీలోకి తీసుకోవాలంటారు. ఇట్లా డ్రాగన్ డ్రాగన్ చేసి ఆయన అరెస్ట్ చేసేటువంటి పద్ధతి. అలాగే మన రమేష్ వాళ్ళ అబ్బాయిని రాజీవ్ని లోపల పెట్టే కార్యక్రమం. అదేవిధంగా తెలుగుదేశం ఆఫీస్ మీద జరిగిన దాడిలో ఇప్పుడు కొత్తగా కొంతమందిని చేర్చడం, అప్పిరెడ్డిని వాళ్ళని చేర్చడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం. అలాగే శ్రీహరిరావు గారు చనిపోతే డాక్టర్ గారు ఆ కేసులో ఇవాళ రమేష్ని పెట్టడం, ఇట్లా అందరినీ కేసుల్లో పెట్టి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ బూమరాంగ్ అవుతాయి. వాస్తవాలు ఉంటే ఎవరినైనా చేయొచ్చు, తప్పులేదు. ఒక మర్డర్ చేస్తే వాళ్ళని ఖచ్చితంగా లోపల వేయాల్సిందే. ఒక త్రీ not seven ఉంటే వాళ్ళు తప్పనిసరిగా లోపల వేయాల్సిందే. వాయిస్ చేసి కేసుల్ని వేసి ఏదో బెదిరించాలని మీరు చేసే ప్రయత్నాలు నిలబడతాయా? నిలబడవు. కాలగర్భంలో అన్నీ కూడా తెలుస్తాయి. చరిత్ర చెప్పిన సత్యాలు ఇవన్నీ కూడా గుర్తు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం.
సార్, గుడ్లవల్లేరు కేసులో కూడా ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఆ కాసేపటికి పోలీసులు ఇక్కడ కెమెరాలు కూడా లేవని తేల్చేశారు. అంటే ఒక అరగంటలోనే విషయాన్ని వెనక్కి
ఏమో మరి నా గుడ్లవల్లేరు కేసులో ఏదో నేను ఇందాక పత్రికలో వింటున్నా, ఏదో సీసీ కెమెరాలు పెట్టి చేశారని. దాని మీద ఏంటో నాకైతే I have no details. చూద్దాం ఏం జరిగిందో. ఓకే.
ఓకే.